ఇంకా ధైర్యం అంటే అది. మీకు లేనట్టేగా. ఆ మాత్రమైనా వస్తే మీకు కూడా ధైర్యం ఉన్నట్టు చెప్తా. రా, రా, రా.
My name is Srinivas Darikota. I'm BSc Computers first year. మనం ఇప్పుడు ఈ మాదక ద్రవ్యాలు వీటి గురించి చూసాము. ఈ మధ్య పక్కలు కానీ జరిగాయి. అవి సార్ వాళ్ళు ఎక్స్ప్లెయిన్ చేయడానికి వచ్చారు. ఇంకా బండి ఇలాంటివి చేయకూడదు. ఇలాంటివి ఇంకా సైబర్ స్కాములు ఇవన్నీ మనల్ని బాగా ఇబ్బందులకు గురి చేస్తాయి. ఇలాంటి
Good, good. Anyone from girls side, any problem having solution, any issue concluded with a reasonable solution. Any problem, any problem solution ఉంది, సొల్యూషన్ ఉంది. ఒక రీజన్ ఉంటుంది. మనం ఇక్కడికి వచ్చాము, ఇక్కడ గ్యాదర్ అయ్యామంటే ఒక రీజన్ ఉంది. మీకు మేము మంచి ఈ కార్యక్రమం ఏర్పాటు చేశామంటే ఒక రీజన్ ఉంది. ఆ రీజన్కి రిజల్ట్ ఎలా ఉండాలంటే ఇలా కాదు, ఇలా ఉండకూడదు. ధైర్యం, ధైర్యం. నిలబడి మాట్లాడేస్తే దాంట్లో మీరేమి ఆ హెడ్డింగ్స్ చెప్పినా చాలు, వెళ్తే అది అలవాటు అయిపోద్ది. మామ ఒక మాట, ఇందాక వెళ్ళిపోయాడు మామ. స్టూడెంట్గా ఉన్నప్పుడు ఆ మండల్ హెడ్ క్వార్టర్స్లో ధనుంజయ్ అనే సబ్ ఇన్స్పెక్టర్ ఆఫ్ పోలీసు మాకు ఎగ్జామ్స్ పెట్టినప్పుడు ప్రైజెస్ ఇవ్వడానికి, గిఫ్ట్లు ఇవ్వడానికి వచ్చాడు. ఆయనకి నేను దగ్గరైన దానివల్ల ఒక కలగని మా ఊళ్ళో పేకాడుతున్నారు. మా ఊళ్ళో పేకాడుతుంటే ఆయన, మా ఫాదర్ కూడా ఆడుతుండేవాడు, మా ఫాదర్ కూడా ఆడుతుండేవాడు పేకాట, తెలుసా?